దేశ స్వాతంత్ర్య అమృతోత్సవాల సాక్షిగా శతాబ్ది ఉత్సవాల నాటికి భారత్ ప్రపంచ ప్రబల శక్తిగా ఎదగాలనే సంకల్పాన్ని తీసుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశానికి స్వాతంత్ర్య శతాబ్ది ఉత్సవాల నాటికి ఆత్మనిర్భర భారత్ లక్ష్యం అందుకోవాలనే లక్ష్యంతో ముందుకు సాగుదామని ఉద్ఘాటించారు. సమస్త పౌరుల భాగస్వామ్యంతోనే సమృద్ధ భారత నిర్మాణం సాధ్యమని దేశ డెబ్బై ఐదవ స్వాతంత్ర్య వేడుకలను పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జాతీయ పతాకావిష్కరణ చేసిన తర్వాత ప్రధాని స్పష్టం చేశారు. ఆత్మనిర్భర భారత్ లక్ష్యాన్ని అందుకోవాలంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ దేశ ప్రజల రణ నినాదం కావాలన్నారు. కరోనాపై దేశంలోని వైద్యులు, సిబ్బంది చేసిన పోరాటం, టోక్యో ఒలింపిక్స్లో భారత క్రీడాకారులు చూపిన స్ఫూర్తిని అందుకుని భారత్ ప్రబల శక్తిగా ఎదగాలనే లక్ష్య సాధన దిశలో ముందుకు సాగుదామని ప్రధాని పిలుపునిచ్చారు.
విదేశీ పాలన నుంచి భారతావని విముక్తి పొంది డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగిడిన సందర్భంగా యావత్ భారతం అమృత స్వాతంత్రోత్సవాలను సరికొత్త ఉత్సాహంతో జరుపుకుంటోంది. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద కోవిడ్ నిబంధనలు పాటిస్తూ డెబ్బై ఐదో స్వాతంత్ర్య వేడుకలు అంబరాన్నంటాయి. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా తొలుత రాజ్ఘాట్లో కోట బురుజులపై ప్రధాని మువ్వన్నెల పతాకాన్ని ఎగురవేశారు. ఆ వెంటనే భారతీయ వాయుసేనకు చెందిన రెండు ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్లు పూల వర్షం కురిపించాయి. శతాబ్ది ఉత్సవాల నాటికి భారత్ ప్రపంచ ప్రబల శక్తిగా ఎదగాలనే సంకల్పాన్ని తీసుకోవాలని దేశ ప్రజల
अमृत काल का लक्ष्य है भारत और भारत के नागरिकों के लिए समृद्धि के नए शिखरों का आरोहण। अमृत काल का लक्ष्य है एक ऐसे भारत का निर्माण जहां दुनिया का हर आधुनिक इंफ्रास्ट्रक्चर हो, हम किसी से भी कम न हो। यही कोटि कोटि देशवासियों का संकल्प है।
ఆత్మనిర్భర భారత్ లక్ష్యాన్ని అందుకోవాలంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ దేశ ప్రజల రక్షణ నినాదం కావాలని ప్రధాని ఉద్ఘాటించారు.